ఆపిల్ ఎందుకు తీయగా ఉంటుంది? వేపపండు ఎందుకు చేదుగా ఉంటుంది? జీవం అంటేనే రసాయనిక ధర్మాల సమకలనమేనని, కణ నిర్మాణం అంటేనే రసాయనిక పదార్థాల మధ్య ఉన్న అనుబంధమేనని, రుచులు వాసనలన్నీ రసాయనిక పదార్థాలకు జ్ఞానేంద్రియాలైన నాలుక, ముక్కుల్లో ఉన్న రసాయనిక గ్రాహకాలకు మధ్య ఏర్పడే చర్యశీలతేనని జీవ రసాయనిక శాస్త్రం రుజువు చేసింది. ఆపిల్ పండులో ప్రధానంగా ఎన్నో ఇతర రుచిలేని గుజ్జు, నీటితో పాటు అందులో కరిగి గ్లూకోజ్ వంటి చక్కెరలున్నాయి. ఆపిల్ పండును నోటికి తాకిస్తే నాలుక మీదున్న రుచి గుళికల మీదకు ఆయా పదార్థాలు కొద్దిగా చేరుతాయి. అక్కడ పరీక్ష చేసే డాక్టర్లాగా రుచి నాడి చివర్లు ఉంటాయి. అక్కడ జరిగే విద్యుత్ రసాయనిక చర్యల సారాంశంతో ప్రత్యేకమైన సంకేతాలు మెదడుకు చేరుతాయి. ఆ సంకేతాలను మెదడు తీయదనంగా భావించి ఇంకాస్త తినమని ప్రోత్సహిస్తుంది. వేప పండులో చేదు గుణాన్ని కలిగించే పిక్రిక్ ఆమ్లము తదితర అవాంఛనీయమైన అల్కలాయిడ్లు ఉంటాయి. వీటికి క్రిమి సంహారక లక్షణాలు ఉన్నాయి కాబట్టి పొలాల్లో క్రిమి సంహారకనులుగా వాడితే మంచిది. నోట్లో వేసుకుంటే ఆ నాడి చివర్లో జరిగే రసాయనిక సంకేతాలు మరోలా ఉండడం వల్ల ఆ సంకేతాల సారాన్ని మెదడు చేదు అంటూ మానేయమని చెప్తుంది. వేప చెట్టులో దాదాపు అన్ని భాగాలు చేదుగా ఉంటాయి. ప్రత్యేకంగా వేపాకులో మరీను. కారణం వేపాకులో చెడు రుచిని కలిగించే వృక్ష సంబంధ సేంద్రియ పదార్థాలే. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్.